కుంభరాశి వారికి గురుగ్రహం మిథున రాశిని వదిలి కర్కాటక రాశిలో ఆరవ స్థానంలో స్థితి పొందడం వల్ల రాబోయే నలభై ఎనిమిది రోజుల పాటుగా ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారు, పాజిటివ్ ఫలితాలు ఏంటి, నెగిటివ్ ఫలితాలు ఏంటి, పరిహారాలు ఏమిటి, ఇవన్నీ కూడా చక్కగా చూద్దామండి. చివరి దాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. కుంభరాశికి అధిపతి శని ఏలినాటి శనిలో ఉన్నారండి. మీరు చివరి ఫేస్లో ఒక దాదాపుగా రెండు సంవత్సరాల పాటుగా ఉంటుంది. మీనంలో శని ఉన్నారు, వక్రీకరించి ఉన్నారు ప్రస్తుతానికి. ఈ యొక్క గురుగ్రహము ద్వితీయ లాభాధిపతి అవుతారు. అలాంటి గురుగ్రహము మిథున రాశిని వదిలి కర్కాటకంలో పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం అంటే రాత్రి ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు స్థితి పొందబోతున్నారు. డిసెంబర్ ఐదవ తారీఖు వరకు ఉంటారు. ఈ ప్రాసెస్లో ఏంటంటే పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, తన స్వనక్షత్రం మీదనే గురువు ఉంటారు. పునర్వసుకు అధిపతి కూడా గురుడే కాబట్టి మరి నవంబర్ పదకొండు వరకు కూడా ఫార్వర్డ్ మోషన్లో ఉండి నవంబర్ పదకొండు నుంచి డిసెంబర్ ఐదు వరకు వక్రీకరించిన స్థితిలో ఉంటారు. డిసెంబర్ ఐదున తిరిగి మళ్ళీ మిథునానికి వెళ్తాడు వక్రీకరించిన స్థితిలోని ఈ యొక్క గురుగ్రహము. సో ఇది గురుడు జలరాశిలో ఉన్నారు. కర్కాటక రాశి అనేది గురుడికి బలమైన స్థానం. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఐదు డిగ్రీల వద్ద గురుడు చాలా బలవంతుడు ఆ రాశిలో. కానీ ఇప్పుడు వెళ్ళేది అతిచారంలో ముందుకు ఫాస్ట్గా వెళ్తున్న నలభై ఎనిమిది రోజుల పాటుగా ఆ రాశిలో కొద్దిగా టచ్ చేసి కొంతకాలం ఉండి మళ్ళీ వెనక్కి వస్తారు. జీరో డిగ్రీస్ వద్ద ఉంటారు. ఈ యొక్క గురుగ్రహ దృష్టి మీలో ఉన్న ఉన్న శని మీద దృష్టి పెడుతూ ఉంటారు. ఆధ్యాత్మికత భావనలు మెండుగా ఉంటాయి. శని కూడా ఒకటి రెండు డిగ్రీల మీద ఉంటారు నలభై ఎనిమిది రోజుల పాటుగా. కాబట్టి గురుడు జీరో డిగ్రీస్ ఉంటారు. డిగ్రీల పరంగా చాలా దగ్గరగా ఉంటారు కాబట్టి ఆధ్యాత్మిక కోణంలో కూడా ఎక్కువగా మీరు ఆలోచన చేస్తూ ఉంటారు. లైఫ్ను ట్రాన్స్ఫర్మేషన్ చేసుకునే విధంగా మీ ఆలోచనలు ఉంటాయి. అఫ్ కోర్స్ కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయండి. ఏది ఏమైనా ఈ యొక్క గురుగ్రహము ఆరవ స్థానము అంటే షష్టమ స్థానం, శత్రు రుణ రోగ బాధ. ఈ స్థానంలో గురుడు ఎంత ఎక్సలెంట్ ఫలితాలు ఇస్తాడని భావించడానికి లేదు. ఫలితాలు మాత్రం మధ్యస్థంగా ఉంటాయని చెప్పవచ్చండి. ఆరవ స్థానం అంటే ఏంటి? శత్రు, రుణం, రోగం, దైనందిన కార్యక్రమాలు మరియు కష్టాలు సూచించే స్థానం అని చెప్తూ ఉంటాం. కాబట్టి మిశ్రమ ఫలితాలు ఇస్తుందని భావించాలి. మరి సాధారణ ఫలితాలు అసలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే గత సంవత్సరంలో వచ్చిన కంఫర్ట్స్ అంటే మనకి అక్టోబర్ పద్దెనిమిది కంటే ముందు ఉన్నటువంటి సౌకర్యాల కంటే ఈ దశలో కొంచెం సౌకర్యాలు కంఫర్ట్స్ కొంచెం తగ్గే అవకాశం అయితే ఉంటుందండి. మీరు ఏది సాధించాలన్నా ప్రయత్నం ఎక్కువగా అవసరం ఉంటుంది. ప్రయత్నం లోపం లేకుండా చేసుకుంటేనే విజయం పొందుతారు. You have to put more efforts. పనిలో కానీ చదువులో కానీ ఎక్కడ కూడా డిస్ట్రాక్షన్స్ గురి కాకూడదు. సోషల్ మీడియాని కానీ ఏదైనా సరే మీరు లేజర్ లైక్ ఫోకస్ చేస్తేనే ఫలితం కరెక్ట్గా వస్తుంది. గ్రహాలు బాగున్నప్పుడు నార్మల్గా ఎఫర్ట్స్ పెట్టినా ఫలితం వస్తుంది. గ్రహస్థితులు కొంచెం అనానుకూలంగా ఉన్నప్పుడు you have to put more efforts అనే భావన. కాబట్టి ఎంత కష్టపడితే అంత ఫలితం ఉంది కాబట్టి కష్టే ఫలం నమ్ముకోవాలండి. అదేవిధంగా మీకు అనుకోని బాధ్యతలు కూడా, రెస్పాన్సిబిలిటీస్ కూడా మీకు ఎక్కువగా వస్తాయి. అలాంటి పరిస్థితులు కల్పించబడతాయి. కొంతమంది ఏంటంటే కుంభరాశి వారికి అనారోగ్య సమస్యలు కూడా కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం కూడా కనపడుతూ ఉంది. మరి ఉద్యోగులకి వారికి వృత్తి జీవితంలో ఏ విధంగా ఉండబోతుందయ్యా అని చూస్తే ముఖ్యంగా ఆరవ స్థానం అంటే ఏంటి?